ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో విశాఖలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. పలు చోట్ల వృక్షాలు నేల కొరిగాయి. మొంథా తుఫాన్ నేపథ్యంలో రైల్వే శాఖ అప్రమత్తమైంది. విశాఖ మీదుగా నడిచే నలభై మూడు రైళ్లని రద్దు చేశారు. ఇక మూడు రోజుల పాటు పలు రైళ్ల రాకపోకలు రద్దు చేశారు ఈస్ట్ రైల్వే కో రైల్వే కోస్ట్ రైల్వే శాఖ అధికారులు. అంతేకాదు, మూడు రోజుల పాటు ఇక అటువైపు రాకపోకలని నిలిపివేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ విశాఖ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
మొంథా తుఫాను కోస్తా జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపడం ప్రారంభించింది. ఇప్పటికే చాలా జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలోను కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి చాలా చోట్ల నీరు రోడ్లపైకి ప్రవహిస్తుంది. దీంతోపాటు ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. కాస్త ప్రస్తుతానికి తెరిపించినప్పటికీ మళ్ళీ దీని తీవ్రత కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇందుకు తగ్గట్టుగానే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. చూడొచ్చు, ఇది ప్రస్తుతానికి సరస్వతి పార్క్ జంక్షన్. ఇక్కడ ఈ ఏరియాలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో వర్షపు నీరు అనేది ప్రవహించదు. అయితే ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి భారీగా వర్షపు నీరు రోడ్లపైకి ప్రవహిస్తుంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతోపాటు అటువైపు చావలమందం జంక్షన్ కూడా భారీగా నీరు నిలిచిపోయింది. ప్రస్తుతానికి ఆ గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తూ కాస్త తెరిపించినప్పటికీ రేపు ఉదయానికి ఈ తుఫాను మరింత తీవ్ర రూపం దాలుస్తుంది. రేపు తీవ్ర తుఫానుగా మారబోతుంది. దీంతో గాలుల తీవ్రత మరింత పెరగబోతుంది. గంటకు నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తూ అదే సమయంలో కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో రేపు సాయంత్రానికి, రేపు ఉదయం నుంచి ఈ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఒకవైపు గాలుల తీవ్రత పెరుగుతుంది, మరోవైపు వర్షాల తీవ్రత కూడా పెరిగి జనజీవనం అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ సూచిస్తోంది. అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ రేపు ఉదయం నుంచి బయటకు రావద్దని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం అందుకు తగ్గట్టుగానే అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. రేపు ఉదయం నుంచి ఈ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా చోట్ల కుండపోత వర్షాలు కురుస్తున్నాయి, ఎదురుగాలతో కూడిన వర్షం పడుతుంది. అయితే ఈ రాత్రి నుంచి రేపు ఉదయానికి ఆ తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా మారబోతుంది. రేపు సాయంత్రానికి కోస్తా వరకు అది చేరుకుని ఆ తర్వాత తీరం దాటబోతుంది. తీరం దాటే సమయంలో భారీ బీభత్సం కోస్తా జిల్లాలపై సృష్టించబోతుంది. గతంలో ఏదైతే హుదూద్ తుఫాను విశాఖలో విరుచుకుపడింది, అయితే ఆ స్థాయిలో లేకపోయినప్పటికీ ఇంచుమించు అంటే తీవ్ర తుఫానుగా కాకినాడ వైపు అది దూసుకెళ్తున్న నేపథ్యంలోని ఈ గాలుల తీవ్రత పెరిగి వర్షాల తీవ్రత పెరిగి జనజీవనం అస్తవ్యస్తమైతే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడంతో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam.